పింఛను పెంచకుండా మోసం. హాలియాలో మాట్లాడుతున్న ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు చేయూత పింఛన్లు పెంచకుండా కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేస్తుందని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ విమర్శించారు. హాలియా లక్ష్మీ నరసింహ గార్డెన్లో మంగళవారం ఏర్పాటు చేసిన నియోజకవర్గ చేయూత పింఛన్దారుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రతిపక్షంగా భారాస నేత కేసీఆర్ పింఛన్ల పెంపుపై మాట్లాడకుండా మౌనం వహించారని దుర్మార్గమని ఆరోపించారు. పేద వర్గాలకు చెందిన వ్యక్తిగా పింఛన్దారులను న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షుడు గోవింద మాదిగ, సమన్వయకర్త జానకి రామయ్య చౌదరి, జిల్లా అధ్యక్షుడు శ్రీశైలం మాదిగ తదితరులు ఉన్నారు. నిన్న మరి మళ్ళీ ఆఖరిగా ప్రతిపక్షం విఫలమైనప్పుడు ప్రజానాయకులే బయలుదేరుతారన్న దానికి ఇగో ఇదే నిదర్శనం. మందకృష్ణ మాదిగ సామాజిక ఉద్యమాలు, రిజర్వేషన్ పోరాటంతో పాటు సామాజిక ఉద్యమాలు చేసిన గొప్ప నాయకుడు. ఆయన ఏమంటుండంటే, రేవంత్ సర్కారు ఈ జనాల్ని పింఛన్లు ఇస్తా అని చెప్పి మోసం చేసినావంట. ఆల్రెడీ 2 సంవత్సరాలు దాటింది రేవంత్ రెడ్డి. మరి ఇప్పుడన్నా స్పందించి వాళ్ళకి ఇస్తా అన్న, వాళ్ళకి ఇచ్చిన హామీ నెరవేర్చు. ఏదైతే ఒంటరి మహిళలకు, అదేవిధంగా పింఛన్లు, వితంతువులకు 4000 ఇస్తున్నారు కదా, ఆ 4000 ఇవ్వు. అదేవిధంగా వికలాంగులకు 6000 రూపాయలు ఇస్తాను, మరి 6000 రూపాయల కథ ఏందో తేల్చు. తేల్చి ఎలక్షన్లకు రా. కానీ హామీలను నెరవేర్చకుండా స్థానిక సంస్థల ఎలక్షన్లకు వస్తే బొక్కబోర్ల పడ్డట్టే. నీ పాలన ఈ స్థానిక సంస్థ ఎలక్షన్లతో నీ పాలన ఏందో తేటతెల్లం అయిపోతుంది. దయచేసి ఆ దిశగా ప్రభుత్వాలు, పాలక పక్షాలు, అదేవిధంగా ఇక కేసీఆర్ గురించి చెప్పాలంటే కేసీఆర్ ఫామ్ హౌస్లో వండుకొని వెళ్తలేడు, ప్రతిపక్షంగా తన పాత్ర పోషించే ప్రయత్నంలో లేడు. అందుకే పాలక పక్షం తనకు నచ్చినట్టు చేసుకుంటూ పోతుంది. దయచేసి పాలక పక్షాన్ని ప్రతిపక్షం 100% అడగవలసిందే, కడగవలసిందే. లేకుంటే ఈ పౌరుల అడిగి కడిగి, అదేవిధంగా ఏదైతే శ్రీలంక, నేపాల్లో ఏ విధంగా భరత పూజ జరిగిందో ఈ దేశంలో కూడా జరిగే అవకాశం ఉంది. అలువిలాని హామీలన్నీ ఇచ్చి అవి నెరవేర్చకుండా జనాలను మోసం చేయొద్దని S media ద్వారా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా. మిత్రులారా, ఇక